హాయ్ అండి, ఖాళీ శారీ బాక్సులు పడేయకుండా ఇంట్లోనే ఈజీగా హోమ్ డెకరేషన్ crafts చేసుకోవచ్చండి. ఈ శారీ బాక్స్కి కలర్ వేసుకున్న తర్వాత పిస్తా షెల్స్ని తీసుకుని ఇలా కలర్ వేసుకుంటున్నానండి. ఒకవేళ పిస్తా షెల్స్ లేకపోతే ఈ ప్లేస్లో కలర్ పేపర్స్ అయినా యూజ్ చేయొచ్చు. ఇలా ఒక పేపర్ కప్ని తీసుకుని కట్ చేసుకున్న తర్వాత దీనికి కలర్ వేసి కొంచెం డెకరేట్ చేస్తున్నానండి. గ్రీన్ కలర్ పేపర్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని చూపిస్తున్న విధంగా ట్యూబ్ లాగా చుట్టుకోవాలి. ఇలా నేను ఇక్కడ 3 పేపర్ ట్యూబ్స్ని రెడీ చేసుకున్నాను. తర్వాత ముందుగా కలర్ వేసిన శారీ బాక్స్లో పేపర్ కప్ని అంటించాలి. అంటించుకున్న తర్వాత ఈ పేపర్ ట్యూబ్స్ని కొమ్మల్లాగా వచ్చే విధంగా అంటించుకోవాలి. ఇలా అంటించిన తర్వాత ముందుగా కలర్ వేసుకున్న పిస్తా షెల్స్ని ఇక్కడ ఫ్లవర్ షేప్ వచ్చేలాగా అంటించుకుంటున్నానండి. ఒకవేళ పిస్తా షెల్స్ లేకపోతే కనుక కలర్ పేపర్స్నే పేపర్ రోజెస్ లాగా కట్ చేసుకుని అంటించుకోవచ్చు. ఇలా పిస్తా షెల్స్ని ఫ్లవర్ షేప్లో వచ్చేలా అంటించుకున్న తర్వాత వీటి మీద మిర్రర్స్ అంటించాను. తర్వాత 2 గ్రీన్ పేపర్ని లీవ్స్లా కట్ చేసుకుని అంటించుకున్నానండి. ఇలా లేస్ ఉంటే దాన్ని ఈ బాక్స్ చుట్టూరా ఇలా అంటించుకోవాలి. ఇలా ఇంట్లోనే ఈజీగా వాల్ డెకరేషన్ క్రాఫ్ట్స్ని చేసుకోవచ్చండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఐడియాల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.